జై వాసవి. VCI నాయకులకు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసే వాసవి శతమానంభవతి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు శుక్రవారం, తిథి చతుర్దశి, నక్షత్రం ఉత్తర. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న మన వాసవి నాయకుడిని చూద్దాం. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవియన్ మాకం ఏ హరీష్ గారు, district cabinet treasurer, Magadi road, Bengaluru, district V301A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ సిల్వర్ స్టార్ KCGF Ravula Satyanarayana గారు, zone chairperson, Mancherial, district V107A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ అల్లంకి సంతోష్ కుమార్ గారు, club president, smart city Warangal, district V101A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కేవి గోపాలరావు గారు, club president, Saluru Vijayam, district V214A. వీరికి శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతము వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ సిల్వర్ స్టార్ KCGF Paidimarri Anand Kumar గారు, శ్రీవాణి గారు, international corporate administrative vice president, Bhimavaram, district V202A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభాం మానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ జె నవీన్ గుప్తా గారు, కీర్తన గారు, క్లబ్ ప్రెసిడెంట్, ఇడపండి, డిస్టిక్ V501A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న వాసవ్యన్ కాంతం స్పందన గారు, రంగారావు గారు, club secretary, couples Jaggayyapeta, district V212A. ఈ దంపతులకు శ్రీ vasavi matha ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వాసవి శతమానంభవతి నుంచి పెళ్లి రోజు శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
సంతోషమే సగం బలం అన్నారు పెద్దలు. అనగా మనం ఎంత సంతోషంగా నవ్వుతూ ఉంటే అది మనకు అంతటి బలాన్ని ఇస్తుంది. అందుకే ఎప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉందాం. జై వాసవి.